హాయ్ వ్యూయర్స్, నేను ఇప్పుడు అమాన్ వేదిక homeless shelter for men బేగంపేటకైతే వచ్చానండి. ఎక్కడో కష్టాల్లో ఉన్నవారికి ఒక చిరునవ్వుతో కూడిన ఆశ్రయం అయితే ఇది మగవారి కోసం అయితే స్థాపించడం అయితే జరిగింది. ఇక్కడ ఇల్లు లేని నిరాశ్రయ మగవారికి తాత్కాలిక గృహం, భోజనం, ప్రేమతో కూడిన సేవలైతే వీరు అందిస్తున్నారు. ఇక్కడ జిహెచ్ఎంసి వాళ్ళు మరియు అమాన్ వేదిక వాళ్ళైతే వీరిని వీరిని అన్ని విధాలుగా బాగా చూసుకుంటున్నారండి. అలాగే ఇక్కడ ఉచిత భోజనం, ఉచిత పడకలు, అలాగే ఉచిత నీరు సదుపాయం అన్ని రకాలుగా వీరే చూసుకుంటున్నారు. అలాగే ఆరోగ్య సమస్యలతో ఉండి కొంతమంది ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడికి వచ్చాక కూడా కొంతమంది ఆరోగ్య సమస్యలతో ఉన్నవారిని కూడా వీరే ఉచితంగా వైద్యం చేపిస్తున్నారు. అలాగే వీరికి మరికొంత సాయం ఎవరైనా దాతలు చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఇక్కడ ఇంకా మరింత మెంబర్స్ అయితే పెరిగే ఛాన్స్ ఉందని నాకు అనిపించింది. అందుకే ఈ వీడియో చేయడం జరిగింది. ఇది బేగంపేటలోని ఫ్లైఓవర్ కిందనైతే స్థాపించడం జరిగింది. ఇది pillar number thirteen ninety three ninety four దగ్గర అయితే ఉందండి. ఇది మెన్స్ కోసం మాత్రమే ఉంటుంది. ఇక్కడ అన్ని విధాల విధాలమైన శుభ్రతతోని ఉంటుంది. ఇది ఒక ఆశ్రయం మాత్రమే కాదండి, ఒక ఆశ, ఒక కొత్త జీవన బాట లాంటిది అన్నట్టు. ఇక్కడ ప్రతి ఒక్కరు స్నేహపూర్వకంగానైతే ఉంటున్నారండి.